హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం talliki vandanam పథకానికి సంబంధించిన రెండో విడత పేమెంట్ ను ఈ నెల పదవ తేదీన అంటే రేపటి రోజున విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఇందులో ఒకటో తరగతి ఇంటర్మీడియట్ తో పాటు మిగిలిన వారందరితో పాటు ఈ మధ్య కాలంలో ఎవరికైతే పేమెంట్ అనేది ఆగిపోయిందో వారికి కూడా పేమెంట్ అయితే వేయబోతున్నారు. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒకటో తరగతిలో కొత్తగా జాయిన్ అనేది అయిన వారితో పాటు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఎవరైతే కొత్తగా జాయిన్ అనేది అయ్యారో వారితో పాటు కేంద్ర విద్యాలయాలు, నవోదయ, సిబిఎస్ఈ విద్యా సంస్థల్లో కొత్తగా ఎవరైతే జాయిన్ అనేది అయి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తొమ్మిది లక్షల యాభై ఒక వేల మందికి సంబంధించిన విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలో రేపటి రోజున talliki vandanam పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు అనేది అయితే జమ చేయబోతున్నారు. ఒకటో తరగతి అలాగే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంతో కలిపి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పది మంది విద్యార్థులను గుర్తించినట్లు, వీరికి సంబంధించిన తల్లుల బ్యాంక్ ఖాతాలో పదమూడు వేల రూపాయల చొప్పున రేపటి రోజున జమ చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మనకు మొదటి విడతలో భాగంగా రెండో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు విద్యార్థులకు సంబంధించి ఈ మధ్య కాలంలో పేమెంట్ అయితే వేయడం జరిగింది. అయితే అందులో కొంతమందికి సంబంధించి కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా పేమెంట్ అనేది అయితే జమ కాలేదు. ఎవరికైతే అర్హత అనేది ఉండి పేమెంట్ అనేది జమ కాలేదని సచివాలయాల్లో గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ మధ్య కాలంలో ఏపీ ప్రభుత్వం వెరిఫికేషన్ అనేది చేసి అర్హత సాధించారని, ఇందులో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ మధ్య కాలంలో పేమెంట్ అనేది ఆగిపోయిన లక్ష ముప్పై నాలుగు వేల మందికి సంబంధించిన పేమెంట్ సైతం రేపటి రోజున జమ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది రెండు విధాలుగా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఒకటి, మీరు మనమిత్ర వాట్సాప్ కు సంబంధించిన మనమిత్ర వాట్సాప్ లో మీరు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ యొక్క నంబర్ కు హాయ్ అనేది మెసేజ్ పెట్టినట్లయితే ఇక్కడ ప్రభుత్వ పథకాన్ని అయితే ఎంచుకోమంటుంది. talliki vandanam పథకాన్ని సెలెక్ట్ అనేది చేసుకుని మీ యొక్క స్టేటస్ అనేది ఎంచుకున్నట్లయితే మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా మీకైతే చెప్తుంది. అలాగే మీకు పేమెంట్ అనేది పడిందా కూడా ఇక్కడ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే రెండవది ఎన్బిఎం పోర్టల్. ఈ యొక్క ఎన్బిఎం పోర్టల్లో ఇక్కడ ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకుని talliki vandanam పథకాన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు సంబంధించిన ఆధార్ నంబర్ క్యాప్చా ఎంటర్ చేసినట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, ఎవరికి ఎలిజిబిలిటీ అనేది రావడం జరిగింది, ఎంతమంది పిల్లలకు పేమెంట్ అనేది పడుతుంది, ఏ బ్యాంక్ ఖాతాలో పేమెంట్ అనేది పడిందో ఇక్కడ మీరు స్పష్టంగా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇది టోటల్ గా ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తొమ్మిది లక్షల యాభై ఒక వేల మందికి సంబంధించిన విద్యార్థులకు talliki vandanam పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి.